సమయం దగ్గర పడుతోంది, ఎన్నికల నోటిఫికేషన్ సమయం కూడా పెద్దగా లేదు, మహా అయితే ఒక నెల రోజుల సమయం ఉందేమో. ఇటువంటి నేపథ్యంలో బీజేపీ పొత్తు విషయంలో ఇంకా నాంచుడు ధోరణి తెలుగుదేశం పార్టీ నానుస్తుందా? తాజాగా విష్ణువర్ధన్ రెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలు, తమ భుజాల మీద ఏ పార్టీను మోయను, తాము ఓన్లీ జనసేనతో మాత్రమే పొత్తులో ఉన్నాము అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం, రాష్ట్ర నాయకత్వం వరకు లేదంటే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ వరకు ఆలోచన అది, లేదంటే కేంద్ర హైకమాండ్ నుంచి రాష్ట్రానికి ఏదైనా ఒక సంకేతం వచ్చిందో అందుకే ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేదనే సంకేతాలు అయితే చాలా వస్తున్నాయండి, అంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ నాయకుల నుంచి. కానీ పెద్దల బీజేపీ అధిష్టానం చూస్తే వీళ్ళని పిలుస్తున్నారు, కూర్చోబెట్టుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఇద్దరు రెండు అభిప్రాయాల మీద ఉన్నారనుకోవాలా పొత్తుల విషయంలో, లేదంటే రాష్ట్రానికి రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి ఏమన్నా ఒక క్లారిటీ వచ్చిందనుకోవాలా?
అసలు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర నాయకత్వానికైతే పొత్తులకు సంబంధించి ఎలాంటి సందేశం లేదు, ఎలాంటి సంకేతం లేదు. మీరు ఇట్లా వెళ్ళండి అని కానీ వెళ్ళొద్దని, మీరు మామూలుగా మీరు సింగల్గా పోటీ చేయడానికే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేశారు.
వీళ్ళకి ఏం చెప్పలేదు వాళ్ళు.
వాళ్ళకి సీట్లకు సంబంధించి కూడా నియోజకవర్గాల వారీగా ఎంతమంది పోటీ పడతారో అప్లికేషన్స్ తీసుకోమన్నారు. ఒక్కొక్కరు పది నుంచి పదిహేను మంది అప్లికేషన్స్ పెట్టారు ఒక్కో నియోజకవర్గానికి. అది నడిచిపోయింది. ఇక ఓన్లీ అధిష్టానం కూడా వీళ్ళెళ్ళి అధిష్టానాన్ని వెంట పడితే తెలుగుదేశం వాళ్ళు అప్పుడు చివరికి ఎట్టకేలకు అపాయింట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు చెప్పిన షరత్ ఏదో ప్రస్తుతం చర్చించుకుంటున్నారు. మేబీ పార్లమెంట్ సీట్లు ఎక్కువ అడుగుతుండొచ్చు. ఇక రేపో మాపు పొత్తు ఖరారు అవుతుంది కూడా, అవుతుంది.
అవుతుందా?
ఎందుకంటే రాధాకృష్ణ గారు రాశారంటే అయ్యే అవకాశమే ఉంది.
అవుతుందా?
ఎందుకంటే వాళ్ళు ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది, అయితే లోపల పేజీలోనూ చిన్న ముక్కగానే వేసింది. పంతొ ఇరవై ఇరవై ఒకటి ఆ తర్వాతన జరిగే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది ఇదే పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేటప్పటికి వాళ్ళకి జాతీయ కార్యవర్గ సమావేశాలు ఉన్నాయి. అయితే ఆ కార్యవర్గ సమావేశంలో పొత్తుల మీద చర్చలు ఏమి ఉండవు. అది అయిపోయిన తర్వాతన ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు ఎవరిని చేర్చుకోవాలి ఏంటనేటువంటి దానికి సంబంధించి వాళ్ళకి ఆల్రెడీ ప్రపోజల్ వీళ్ళకి చెప్పున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, వాస్తవంగా వీళ్ళు ఒప్పుకోవడం అన్నది ఒకటే ఇక్కడ మిగిలింది, ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. వాళ్ళు చెప్పినటువంటి దానికి ఒప్పుకుంటే పొత్తు, ఒప్పుకోకపోతే పొత్తు లేదు.
అంటే దీని గురించి అంటే ఒక ఒక అనలిస్ట్ అనాలిసిస్ చూశాను, అది ఎంతవరకు నాకు తెలియదు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి, అంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి కదా, ఏడు స్థానాల్లో ఒకటి బీజేపీకి, రెండు జనసేనకి, నాలుగు తెలుగుదేశం పార్టీకి, ఈ రేషియోలో అడిగింది. అందుకే తర్జన భర్జన పడుతున్నారు అని. అంటే అలా చూసుకుంటే దాదాపు పాతిక అడిగేసినట్టు లెక్క. వీళ్ళకి యాభై వరకు ఇమ్మని జనసేనకి చెప్పినట్టు, మిగిలిన అంటే ఇంకా పాతికి యాభై అంటే ఇంకెన్ని ఉంటాయి, వంద ఉంటాయి. వంద స్థానాల్లో టీడీపీ పోటీ. అందుకే మల్లగుల్లాలు పడుతున్నారు. నిజంగా ఆ తరహా ప్రపోజల్ ఏమన్నా ఉండే అవకాశం ఉందా? బీజేపీ అలా అడగచ్చా?
నేను అనుకోవట్లేదు అట్లాగా, అది జస్ట్ వీళ్ళ ఊహ. ఎందుకంటే అమిత్ షా చంద్రబాబు ఇద్దరు మాట్లాడుకున్నది ఎవరికి తెలియదు.
ఓ అంతే.
వీళ్ళ ఊహల్లో ఎవరికి తోచింది వాళ్ళు, మనం కూడా వంద అడిగారంట అంటే కూడా కాదనడానికి ఏం లేదు.
అంతే, అంచనాలు అంతే.
కాకపోతే ఇంకోటి, వాళ్ళు అట్లా అడిగే అమాయకులు కూడా కాదు. వాళ్ళకి ఇప్పుడు రాయలసీమ ఏరియాలో పార్లమెంట్ సీట్కి ఒక అసెంబ్లీ సీట్ ఇచ్చారనుకోండి, ఏం చేసుకుంటారు వాళ్ళు? వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో లెక్కేసుకుంటే అక్కడ మొత్తం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు జిల్లాలో ఉంది, తెలుగు తిరుపతి వాళ్ళు అడిగారు అనుకోండి, అదే తిరుపతి జనసేన అడుగుతుంది, ఎందుకంటే ప్రజారాజ్యం పోటీ ఇంతకుముందు గెలిచింది కాబట్టి.
అంటే బేరసారాల్లో పైన ఒక ఐదు తగ్గినా మీరు అన్న సీట్లు పోయినా ఇరవై అయినా ఇస్తారేమో అని అడుగుండొచ్చు కదా.
అంటే భారతీయ జనతా పార్టీ బేరాలు సారాలు ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ సూటిగా నాకు ఇన్ని కావాలి అని అడుగుతుంది, ఇచ్చేటట్టయితే రాలేతే లేదంటుంది. ఇక్కడ ఏ బేరాలు నడిచినాయి మీకు? ఓవరాల్గా జరిగితే మొన్ననే జరిగిపోయి ఉండాలి బేరసారాలు. ఇంకా బేర అదే ప్రపోజల్తో అయిపోతే అప్పుడే అయిపోయినట్టే కదా, ఇంకా ఇంకా అప్పుడు ఇదంతా జరగదు కదా.
అదే మొన్న ప్రపోజల్ పెట్టారు అనేది అమిత్ షా ప్ర
ప్రాక్టికల్గా నేను అనుకోవడం అయితే పార్లమెంటు స్థానాలు మాత్రం ఆరు నుంచి ఎనిమిది స్థానాలు అడుగుంటారు అనుకుంటున్నాను.
అవును, అవి అడుగుతారు.
పార్లమెంటు స్థానాలు మాత్రం ఎక్కువ అడుగుతారు, అసెంబ్లీ స్థానాలు మొన్నటి కంటే ఓ రెండు ఎక్కువే అడుగుతారు క్రిందటిసారి వచ్చిన దానికంటే అన్నటువంటి. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుండి వై బీజేపీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ ఎక్కువ కోరుకుంటారు.
అవును,
ఇక్కడ ఏంటంటే రెండు రకాలు ఉన్నది. రాష్ట్ర నాయకత్వం కానీ రాష్ట్రంలో ఉన్న సీనియర్ బీజేపీ కార్యకర్తలు నాయకులైతే పొత్తు లేకుండా మనం వెళ్తే పూర్తిగా మనం పోటీ చేయగలుగుతాం, మన శక్తి ఎంతో తెలుస్తుంది అనే రూట్లో వాళ్ళు ఉన్నారు. ఇటు వీళ్ళకి వచ్చేటప్పటికి సీన్ ఏంటంటే తెలుగుదేశంతో పొత్తు కారణంగా అది ఎట్లాగూ సచ్చినట్టు చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడు కాబట్టి అప్పుడు మనకి ఎట్లాగో తెలుగుదేశంలో రాని సీట్లు ఇందులోకి వస్తే వస్తాయి అన్నటువంటి ఉద్దేశంలో, ఇందులో ఉన్నాం కాబట్టి వస్తాయి అనే ఉద్దేశంలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సుజనా చౌదరి విజయవాడ తెలుగుదేశంలో ఉంటే సచ్చినా వచ్చేది కాదు, ఇప్పుడు ఇవ్వాలి.
అవును అవును.
అదే సందర్భంలో పురంధేశ్వరి రాజమండ్రి ఏలూరా, ఇది రాజమండ్రి ఏలూరా లేకపోతే విశాఖపట్నమా.
విష విష
ఇప్పుడు సి సీఎం రమేష్ మళ్ళీ విశాఖపట్నం కావాలంటున్నాడు, జీవీఎల్ నరసింహారావు ఆల్రెడీ అక్కడ పనిచేసుకుంటున్నాడు, హిందూపురంలో సత్య, ఇంకో పక్కన పరిపూర్ణానంద స్వామి అక్కడ, తిరుపతిలో వచ్చేటప్పుడు రత్నప్రభ రెడీలో ఉన్నారు.
అబ్బో, ఆహా, అవును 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 మళ్ళీ
ఓవరాల్గా ఆ బీజేపీకి ఎనిమిది మంది దాకా రెడీలో ఉన్నారు పార్లమెంట్కి, అందులో ఫెమిలియర్ ఫేసెస్సే వీళ్ళందరూ కూడా.
రెడీగా ఉన్నారు. అవును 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 అవును.
కాబట్టి ఇప్పుడు అన్ని పార్లమెంటు స్థానాలు ఎక్కువ అడిగి ఉంటారు అని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే జాతీయ స్థాయిలో నాలుగు వందల సీట్లు సాధించాలనుకుంటోంది కాబట్టి బీజేపీ సొంతగానే, దక్షిణాది నుంచినే యాభై అరవై స్థానాలు గెలుచుకోవాలనుకుంటోంది కాబట్టి అందుకోసం పొత్తు కొప్పుకోవాలి
ఒక పది స్థానాల వరకు బీజేపీ జనసేనకి త్యాగం చేయడానికి, అంటే పార్లమెంట్ స్థానాలు త్యాగం చేయడానికి టీడీపీ రెడీ అవుతుందా?
అవుతోందనిపిస్తుంది. ఎందుకంటే నిన్న రాత్రి చంద్రబాబు గారు మాట్లాడిన మాటల్ని చూస్తున్నప్పుడు ఇదే నిన్నటిదాకా చంద్రబాబు గారు మాట్లాడలేదు, నిన్న మొట్టమొదటిసారి టెలికాన్ఫరెన్స్ మాట్లాడింది, ఇది పది రోజుల తర్వాత మాట్లాడతా మనకి పొత్తుల సందర్భంగా కొన్ని అవకాశాలు తగ్గుతాయి కాబట్టి తప్పదు కాబట్టి మనకి భవిష్యత్తులో మిమ్మల్ని చూసుకుంటానని ప్రకటించారు.
ఎందుకంటే అవును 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 తమ్ముళ్ళకి అవును. సాక్రిఫైస్ చేయండి అందరూ.
ఆ మాట అన్నారు అంటే దాదాపుగా బీజేపీతో పొత్తుకి, ఎందుకంటే ఇంతకుముందే జనసేనతో పొత్తు ఇవాళ కాదు కదా, ఎప్పుడో డిసైడ్ అయిపోయింది, ఎప్పుడో చాలా చోట్ల నడిచిపోతుంది. ఇవాళ త్యాగాలకు సిద్ధంగా అని చెప్పాల్సిన పరిస్థితి లేదు కదా. కాబట్టి బీజేపీతో పొత్తు గురించినే చాలా త్యాగాలు అవసరం అవుతాయి అని చెప్పినట్టు వినబడుతుంది.
ఎన్ని సీట్లు కేటాయిస్తారు ఏంటనేది ఎవరు ఊహలే తప్ప ఒక క్లారిటీ లేదు. కానీ ఏ రేషియోలో ఈ పొత్తు సీట్ల లెక్క అనేది డిసైడ్ చేస్తారు? నిజంగా అదే కనుక పొత్తు ఓకే అనుకుంటే బీజేపీకి ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది?
నేను అనుకోవడం మొన్నటిసారి పదిహేను ఇచ్చారు ఎమ్మెల్యే, అందులో రెండు తీసుకున్నారు వెనక్కి.
అంటే పదమూడు ఇచ్చినట్టే లెక్క యాక్చువల్గా.
అదే అంటే మామూలుగా వాళ్ళు చెప్పిన లెక్క, దానికి బదులు రెండు ఎమ్మెల్సీలు ఇచ్చారు అందుకని, కాబట్టి పదిహేను లెక్క వేసుకోవాలి.
అదే అవును.
ఇప్పుడు ఆ పదిహేను మీద ఒకటి ఎక్కువ ఇవ్వడం ఉండాలి ఎమ్మెల్యేలు. ఎంపీ సీట్లు క్రిందసారి ఐదు ఇచ్చారు, ఐదులో ఒకటి వెనక్కి ఇచ్చేశారు బీజేపీ వాళ్ళు, ఇది మన అరక్కు. కాబట్టి ఐదు కంటే ఇంకొకటో రెండో ఎక్కువే అడుగుతారు వాళ్ళు. వినబడుతున్న మాట ఏంటంటే ఎనిమిది పార్లమెంటు స్థానాలు బీజేపీకి, రెండు జనసేనకే అంటున్నారు.
పది.
ఇప్పుడు కనబడుతున్నది చూస్తుంటే, జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మూడు జనసేన, ఏడు బీజేపీ అని కనబడుతుంది.
అదే ఎలాగైనా ఒక పది అయితే వీళ్ళు త్యాగం చేయాలి. అసెంబ్లీ స్థానాలు
అదే అసెంబ్లీ వీళ్ళకి పదిహేను దాకా ఉంటాయి అనుకుంటున్నా, పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై దాకా ఏమన్నా బీజేపీకి, పదిహేను నుంచి ఇరవై బీజేపీకి, జనసేనకి నలభై దాకా ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది.
అంటే ఓన్లీ బీజేపీకి అబ్బో, అలా అయినా దగ్గర దగ్గర డెబ్బై అయిపోతున్నాయి కదా.
తప్పదు కదా, అరవై నలభై ఇరవై అరవై అంతే.
అరవై అదే అరవై ఐదు పదిహేను చూసుకున్న అంటే అన్ని స్థానాలు ఇచ్చేస్తే ఇంకా తెలుగుదేశం పార్టీ మిగిలిన స్థానాలు దాదాపు వందో నూట పదో స్థానాల్లోనే పోటీ చేయాలి. అది
అదే కదా ఇప్పుడు బీజేపీ లక్ష్యం కూడా ఏంటి, డిపెండబుల్ ఉండాలని. తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఉందంటే అది బీజేపీకి ప్రమాదమే.
అవును.
ఎందుకని ఇంకొకళ్ళని ఎవరిని ఎదగనీయదు,
అప్పుడు ఇంకా ఇండివిజువల్ గెలుపు అనేది అసలు అసాధ్యం అయిపోద్ది కదా టీడీపీకి.
సాధ్యం కాకూడదనే కదా వీళ్ళ కోరిక కూడా. ఇప్పుడు బీజేపీ జనసేన
అప్పుడు టీడీపీ ప్రయోజనం ఏముంటుంది ఇంకా పొత్తు పెట్టుకొని?
అంటే అసలు లేకపోతే శాంతం పవర్ లేకుండా ప్రతిపక్షంలో కూర్చోవడం కంటే సంకీర్ణ ప్రభుత్వం, సంకీర్ణ కష్టమేంటో తెలిసి వస్తుంది ఇప్పుడు తెలుగుదేశానికి కూడా.
ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది తెలిసి వచ్చింది కదా, కొత్తగా తెలియడానికి ఏముంటుంది?
ఇప్పుడు బాగా తెలిసి వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు సంకీర్ణంలో వాళ్ళని ఏడిపిస్తా ఎంజాయ్ చేసింది, ఇప్పుడు తినేడుస్తా ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. ఇదివరకు సంకీర్ణాల్లో జాతీయ సంకీర్ణాలని బెదిరిస్తూ ఉండేది, బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేది.
అవును అవును
ఇప్పుడు సంకీర్ణం వచ్చిందంటే బెదరాల్సిన తెలుగుదేశం అవుతుంది. అప్పుడేంటి, మిమ్మల్ని బీకేస్తా మిమ్మల్ని బీకేస్తా, ఇదే మేము విత్డ్రా చేసుకుంటాం, మాకు అది కావాలి మాకు ఇది కావాలని అడుగుతుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు అడుగుతారు, ఇప్పుడు జనసేన మొండిపట్టు పడుతుంటుంది, బీజేపీ మొండిపట్టు పడుతుంటుంది.
అవును, వందో లేదంటే వంద కన్నా తక్కువ సీట్లలో బరిలోకి దిగ దిగింది దిగాలి దిగాల్సిన పరిస్థితి టీడీపీకి వచ్చిందంటే గత్యంతరం లేని పరిస్థితుల్లోనే ఆ స్థితికి వెళ్ళాలి అనేది ఆ పరిస్థితి ఉందా తెలుగుదేశం పార్టీ దగ్గర ఇప్పుడు?
అంటే తెలుగుదేశం పార్టీకి గత్యంతరం లేకనే జనసేనని అంత వెంట పెట్టుకుని తిరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వెంట పడుతుంది. గత్యంతరం ఉంటే అసలు తెలుగుదేశం పొత్తుల గురించి ఎందుకు ఆలోచిస్తుంది? దానికి సింగిల్గా గెలవలేమన్నటువంటి భయం వచ్చేసింది. అది చంద్రబాబు గారిలో బాగా ఎక్కువైపోయింది. అది ఏజ్ ఇంపాక్ట్ అనను కానీ jagan కొట్టిన దెబ్బల ఇంపాక్ట్, jagan సైకలాజికల్గా కొట్టిన దెబ్బలు అంటే మెయిన్ స్థానిక ఎన్నికల ఇంపాక్ట్ బాగా దెబ్బ కొట్టింది.
అవును.
స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జీవితంలో ఇంత దారుణమైన పతనం ఎప్పుడూ లేదు. తెలుగుదేశం పార్టీ పుట్టి బుద్ధిరిగాక, ఆ పార్టీ ఎనభై రెండులో పుట్టాక ఇంతటి దారుణమైన పరిస్థితి ఎప్పుడూ రాలేదు తెలుగుదేశానికి.
ఒక ఎన్నికను బాయ్కాట్ కూడా చేసినట్టున్నారు కదా, అదే ఎంపీటీసీ జెడ్పీటీసీ బాయ్కాట్ చేశారు.
ఎంపీటీసీ జెడ్పీటీసీలు బాయ్కాట్ చేశారు తట్టుకోలేని పరిస్థితుల్లో.
అవునవును.
అంటే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఒక సమస్య అయి కూర్చుంది. రెండో పక్కన లీడర్షిప్ గ్రౌండ్ లెవెల్లో ధైర్యం చేయలేకపోయింది వైసీపీ వాళ్ళ ముందు. అసలు పోటీనే చేయనీయలేదు కదా వైసీపీ వాళ్ళు కొన్ని చోట్లయితే. అయితే డబ్బు పెట్టుకునేశారు, లేకపోతే బెదిరించి కంట్రోల్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్నే పెట్టారా, అన్ని రకాల సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి కంట్రోల్లో పెట్టారు. అది చూసిన తర్వాత ఇండివిజువల్గా ఎలక్షన్ చెయ్యలేమని భయపడిపోయింది తెలుగుదేశం పార్టీ, ఎలక్షన్ చెయ్యలేమని భయపడిపోయింది. అందుకోసమే పవన్ కళ్యాణ్ వెంట పరుగులు పెట్టింది. పవన్ కళ్యాణ్ ఒక రకంగా చెప్పాలంటే మందిని వెంట తెచ్చుకుంది. అంటే తెలుగుదేశం పార్టీకి డబ్బు పడేయగలిగిన వాళ్ళు ఉన్నారు, కానీ రోడ్డు మీదకి రావాలంటే ఎవరు రావాలా అంటే అవతల వాళ్ళు ఇట్లాగా దందా చేయడానికి రెడీ అయినప్పుడు అవతల దౌర్జన్యపూరితంగా కంట్రోల్ చేస్తారు ఎలక్షన్ అంటే ఒకప్పటి రౌడీ రాజకీయం అనుకున్నప్పుడు ఎవరు కావాలి వాళ్ళకి? బలం ఉన్నటువంటి వాడు కావాలి. ఇదివరకు ఏంటంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు తెలుగుదేశానికి గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ చేసేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే వాళ్ళని అవసరం తీరిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చాల. తెలుగుదేశం పార్టీకి సంబంధించి బీసీ లీడర్లలో ఆ అయ్యన్న పాత్రుడు, ఆ అచ్చెన్నాయుడు, ఆ కేఈలు తప్పించి ఎవరు అసలు వెల్ ఎస్టాబ్లిష్డ్ లీడర్ కనిపించారు?
అవును.
అలాంటి సిచ్యుయేషన్లో తెలుగుదేశం పార్టీకి సమస్య అయి కూర్చున్నది, ఏం చెయ్యాలన్నది అర్థం కాని పరిస్థితి. అలాంటి దాంతో గ్రౌండ్ లెవెల్లో కూడా ఏంటి, ఇప్పుడు వాళ్ళతో గొడవలు పెట్టుకున్నాక పార్టీనేమో కాపాడదు అన్నటువంటి దీంతో ఓ రకంగా రోడ్డు మీదకి రావడానికి పోయారు.
అవును.
ఇంకోటి ఎస్సీ ఎస్టీ అసలు ఇక్కడ బలం లేకుండా పోయింది తెలుగుదేశానికి. కాపులు వచ్చేటప్పటికి జనసేన వైపు వెళ్తూ ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి అతను ఎక్కువ సీట్లు ఇచ్చుకుని అతను ఎక్కువ రకాలుగా చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఇక తెలుగుదేశం పార్టీకి అసలు గ్రౌండ్ లెవెల్లో జెండా ఎత్తేవాడు కరువు అయ్యాడు. ఏది పల్లె ప్రాంతాల్లో కానీ బస్తీల్లో కానీ. అలాంటి సందర్భంలో పది మందిని పోగేసుకురాగలిగిన వాళ్ళు ఎవరంటే కాపు సామాజిక వర్గం వాళ్ళు.
అవును.
కేకేస్తే పది మంది రాగలుగుతారు. అట్లాగే ఎస్సీ ఎస్టీలు కూడా రాగలగాలి అంటే అంటే ఎస్సీ ఎస్టీల మీద వీళ్ళకి ఎక్కువ నమ్మకం లేదు, ఇక వీళ్ళ వల్ల కాదని డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే దాంట్లో ఎక్కువ కన్వర్టెడ్ ఉన్నారు, వాళ్ళకి వైసీపీ వైపుకే ఉన్నారు. కాబట్టి బీసీ సామాజిక వర్గం అటు వెళ్ళిపోతున్నప్పుడు వందకి యాభై అరవై శాతం అటు వెళ్ళిపోయింది అనేటువంటిది ఒక భయం వచ్చేసింది. అందుకోసం ఇక దా అంటే దా, డి అంటే డి అనేటువంటి సిచ్యుయేషన్ తమ దగ్గర లేదనుకున్నాకనే తమ తరపున కొట్లాడటానికి జనసేన వాళ్ళని పట్టుకొచ్చారు. జనసేనకు పట్టుకొస్తే వాళ్ళు ఎంతవరకు చూస్తారు, వాళ్ళకి సముచిత స్థానం ఇస్తేనే చూస్తారు. రెండవది పోల్ మేనేజ్మెంట్ యాక్టివిటీలోకి వచ్చేటప్పటికి తమ వల్ల కాదన్నటువంటి భయం ఉంది, ఇద్దరు వల్ల కూడా కాదని అది.
ఆయన ఓపెన్ గానే చెప్పారు పవన్ కళ్యాణ్.
ఇంకొకటి ఏంటంటే జాతీయ స్థాయి అంశాల్లో చూసుకున్నప్పుడు పబ్లిక్ మైండ్ సెట్ ఎట్లుంది, విడిపోయినటువంటి రాష్ట్రం, విడిపోయినటువంటి రాష్ట్రానికి ఒక బలమైనటువంటి తోడు కావాలి. ఈ బలమైనటువంటి తోడు అన్నటువంటిది జాతీయ ప్రభుత్వంలో వచ్చే వాళ్ళ తోడు అవసరం. అది వీళ్ళకి లేకపోతే కనుక ఇంత కష్టపడ్డా కూడా రేపొద్దున వెయ్యరు. ఎందుకు వీళ్ళే రోజు jagan మోడీ దత్తపుత్రుడు అంటూ మాట్లాడుకొచ్చారు. కాబట్టి రాష్ట్రం బాగుపడాలనుకున్న వాళ్ళు రాష్ట్రానికి మళ్ళీ నిధులు కావాలా నెక్స్ట్ ఐదేళ్ళు కూడా. ఇప్పుడు ఇంత సఫిషియెంట్గా జరిగినాయి, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంత అప్పులు వచ్చినాయి అంటే కేంద్రం ఆశీస్సులు ఉండబట్టినాయి. కాబట్టి అట్లాంటి పరిస్థితి రావాలంటే బీజేపీ అండ ఉండాల్సిందే, లేకపోతే కుదరదు అనుకున్నారు. అందుకోసమని బీజేపీ వెంటబడుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బీజేపీ వస్తుందని వీళ్ళకి బలమైన నమ్మకమే ఉంది. కాబట్టి ఆ కేంద్రంలో వచ్చేదాన్ని మళ్ళీ వైసీపీకి వదిలేసుకుని మన ఇద్దరం కూర్చున్న ప్రయోజనం లేదనుకున్నారు, అందుకోసం బీజేపీ వెంటబడుతున్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో రెండు డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఒకటి ఆయన అన్నది ఏంటంటే, మేము మాతో జనసేనతో మాత్రం మేము పొత్తులో ఉన్నాం, ఏ పార్టీని మేము భుజానం మొయ్యము అంటే టీడీపీతో కలిసి వెళ్ళరనా, మా పార్టీకి సంబంధించిన అభ్యర్థే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకుంటాం అని అనడం ఏంటి?
ఆయన యాటిట్యూడ్ డిఫరెంట్. విష్ణువర్ధన్ రెడ్డి నాకు అర్థమైంది ఏంటంటే, అతని మాట తీరు కానీ ఆ ప్రెస్ మీటు బయట అది చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, నిన్న పొద్దున్నుంచి కొన్ని ఛానళ్లలో బ్రేకింగ్లు వస్తూ వచ్చినాయి. ఏమని టీవీ నైన్లో వీటెట్లో వచ్చింది అనుకుంటా, ఇరవై సీట్లకు సంబంధించి ప్రిపేర్ అయ్యారు, ఓ లిస్టు రిలీజ్ చేసుకున్నారు అధిష్టానానికి, అంటే వాళ్ళు అడిగారు. అట్లాగే ఫస్ట్ ఏం చేశారంటే బీజేపీకి పదిహేనో ఇరవయో వస్తున్నాయి అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేసుకొచ్చారనమాట. పొత్తు ఖరారైపోయింది జాతీయ కార్యవర్గ సమావేశాల్లో అని. అసలు జాతీయ కార్యవర్గ సమావేశానికి పొత్తుకి సంబంధమే లేదు.
అంటే ఇరవై తేదీ అవుతాయి తర్వాత వెళ్ళి కలుస్తారనే ప్రచారం ఇప్పుడు
అది ఇప్పుడు అది నిన్నొచ్చింది ఏంటంటే ఇరవై సీట్లు కన్ఫర్మ్ చేస్తున్నారు అన్నటువంటి అది. ఏంటి తెలుగు దాంట్లో ఆ పేర్లలో ఏం రాశారంటే తెలుగుదేశం బ్యాచ్ పేర్లన్నీ రాసేసారు, తెలుగుదేశం నుండి బీజేపీలోకి వచ్చిన వాళ్ళ పేర్లు.
అది చూశాక ఈయన కోపం వచ్చింది. ఎందుకంటే వీళ్ళేమో ఫస్ట్ నుంచి పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కదా, పార్టీ గెలిచినా గెలవకపోయినా పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కదా.
అవును అవును
అందుకని అతను రివర్స్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏం మేము పద్దాక మొయ్యాల్సి మొయ్యాలయ్యింది, మా ముఖ్యమంత్రి అక్కర్లేదా ఏంటి అన్నటువంటి.
ఓకే
ఇప్పుడు ఆ పాయింట్ కూడా ఒకటి బాగా చర్చలో ఉంది. పవర్ షేరింగ్ కూడా కంపల్సరీ అన్నారు, ఒక ఏడాది పవన్ కళ్యాణ్కి ఒక ఏడాది బీజేపీకి కూడా అని అన్నటువంటి. మేబీ ఆ విషయంలో ఏమన్నా వెనక్కి తగ్గుతారేమో చూడాలి.
నిజంగా దానికి ఒప్పుకుంటే అది పెద్ద మిరాకిల్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, బాబు గారు దానికి ఒప్పుకుంటే.
అంతే అంతే
నిజంగా అటువంటి జరిగితే టీడీపీలో ఎటువంటి తిరుగుబాటు రాదా?
ఆటికి రాదు. కానీ ఇప్పుడు సీట్లకు సంబంధించిన చాలా తిరుగుబాటు వస్తుంది. ఎందుకంటే ఒక ఈ ఎంత చీఫ్గా తీసేసినా ఇద్దరికి కలిపి యాభై అయితే ఖాయం.
దా యా అవును, పోనీ యాభై వేసుకున్నా
ఇద్దరికి యాభై ఖాయం అంటేనే యాభై మంది ఇప్పటిదాకా యాభై నాలుగులు వేసుకోవాలి. ఒక నియోజకవర్గానికి నలుగురు రాసిస్తారు కదా, రెండు వందల మంది మండిపోతూ ఉంటారు.
రెండు వందలు
పార్లమెంటు పది వేసుకోండి ఇద్దరికి కలిపి, ఎనిమిది వేసుకోండి, పోనీ ఎనిమిది మూళ్ళు ఆశిస్తారు, ఇరవై నాలుగు. అందులో కూడా ఎస్పెషల్లీ బీజేపీ అడిగేటువంటిది విశాఖపట్నము, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ ఇట్లాంటివి అడిగితే, తిరుపతి ఇట్లాంటివి అడిగితే వీళ్ళకి బలమైనటువంటి అభ్యర్థులు ఉన్న చోట్లు.
అవును అవును. కానీ ఆ మంట వెంటనే కూలైపోద్దా, లేదంటే రేపొద్దున పొత్తు ఓకే అయిన తర్వాత వీళ్ళు ఎవరో సహకరించకపోతే ఇంకెంత కష్టపడి పొత్తు పెట్టుకుని ఏదో వ్రతం చేసిన ఫలితం దక్కలేదు అన్నట్టు అయిపోద్ది.
అంటే ప్రాక్టికల్గా ఏంటంటే ఇవాళకి ఇవాళ వీళ్ళ పొత్తు వలన ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది వందకి వంద శాతం అనుకోవడం నేనైతే నమ్మట్లా.
ఇంకా అలాంటి పొత్తు వేస్ట్ కదా, ఓ ట్రాన్స్ఫర్ అవ్వకపోతే ఇంకెందుకు.
అంటే వాళ్ళు అట్లా అనుకోవట్లేదు కదా, అవుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే అతుకుల బొంత కాపురం.
పొత్తులు పెట్టుకునేది అందుకు కదా. అదే అదే.
ఒకటి జనసేనకు కనుక నలభై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గట్టిగా జరుగుద్ది, నలభై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గట్టిగా జరుగుద్ది. భారతీయ జనతా పార్టీ కనుక ఇరవై దాటితే మాత్రం ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, డెబ్బై ఎనభై శాతం జరుగుతుంది. అటు జనసేనకి నలభై పైన ఇచ్చి బీజేపీకి కనుక ఇరవై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గ్యారంటీగా జరుగుతుంది.
అంటే గత్యంతరం లేని పరిస్థితులు జరుగుద్దేమో, గత్యంతరం లేకేస్తారేమో ఓటు, అదే ఇంకా తప్పదు అది.
అంటే ఇక అది ఆ రేంజ్లో అయితే ఆయా పార్టీలో ఒప్పుకుంటారు, ఆయా పార్టీలో ఒప్పుకుంటారు.
అవును.
కానీ తెలుగుదేశం ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది డౌట్.
అదే అంటున్నాను.
తెలుగుదేశం ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది డౌట్. కానీ చంద్రబాబుని కాపాడుకోవాలనుకున్నా, పార్టీని కాపాడుకోవాలనుకున్నా ఇప్పుడు కనుక ఓట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే ఇక ఆ తర్వాత వాళ్ళు ఇంకెప్పుడు ట్రాన్స్ఫర్ చేయక్కర్లా, హ్యాపీగా తెలుగుదేశం పార్టీని మెర్జింగ్ పెట్టుకోవచ్చు.
అవును.
ఎందుకంటే తెలంగాణలో కొట్టిన దెబ్బ ఇరవై ఏళ్ళు పట్టింది తెలుగుదేశం పతనం అవడానికి. ఇక్కడ కనుక రేపు పొద్దున్న jagan వస్తే పదేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఎతుక్కోవాల్సి ఉంటుంది. ఆ స్థాయిలో తొక్కి పడేసేటటువంటి క్యారెక్టర్ అది.
అవును.
అది భయపడుతున్నారు.
ఫైనల్గా అవుట్లుక్లో చూసుకుంటే బీజేపీ ప్రపోజల్ని అంగీకరించడానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయిపోయారా? ఎన్ని సీట్లు అడిగినా, పోనీ పదిహేను అడిగినా, ఇరవై అడిగినా, ముప్పై అడిగినా ఇచ్చేయడానికి ఇంక సిద్ధపడుతున్నారు.
అలాగే కనబడుతుంది. నిన్నటి మాట చూస్తుంటే అలాగే కనబడుతుంది. నిన్నటిదాకా నోరు మెదపనటువంటి చంద్రబాబు గారు నిన్న నోరు మెదపడం ఒక ఎత్తు. రెండవది రాధాకృష్ణ గారు ఇవాళ రాశారంటే ఆంధ్రజ్యోతిలో ఖచ్చితంగా వందకు తొంభై శాతం ప్రిపేర్ అయిపోయినట్టే.
అయిపోయినట్టే. చూద్దాం, దాదాపుగా పొత్తు ఖరారైపోయినట్టేనా? భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ రంగం సిద్ధం చేసుకుంటుందా? అదే కనుక జరిగితే తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే అది ఎవరికి నష్టం, ఎవరికి లాభం, వేచి చూద్దాం.